హాయ్ అండి, నమస్తే. Welcome back to food and good channel. ఇవాళటి recipe వచ్చి సర్వపిండి అండి. బయట చల్లగా ఉంది కదా, వేడివేడిగా ఈవినింగ్ స్నాక్ లాగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సర్వపిండి చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర దంచుకున్నదండి. నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకోవాలండి. ఇందులోనే ఒక టీ స్పూన్ నువ్వులు, రెండు టీ స్పూన్ల నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేయడం వల్ల మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీన్ని చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలండి. మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడైతేనే మనం సర్వపిండి చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్తో కడాయి అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మన చేతికి ఎంత ముద్ద వస్తుందో అంత పిండి ముద్ద తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కడాయిలో ఎంతవరకు వస్తుందో అంతవరకు పల్చగా ఒత్తుకోవాలండి మొత్తం కూడా. ఇలా ఒత్తుకున్న సర్వపిండికి అక్కడక్కడ మనం హోల్స్ పెట్టాలండి. హోల్స్ పెట్టడం వల్ల మనకి సర్వపిండి అనేది ఈవెన్గా కుక్ అవుతుందండి. ఎక్కడ కూడా పచ్చిదనం అనేది లేకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇక్కడ నేను హోల్స్ ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పెట్టుకున్న హోల్స్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అప్పుడే మనకి సర్వపిండి అనేది క్రిస్పీగా కాలుతుంది మనకి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టుకొని ఏడు నుండి ఎనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలండి. చూడండి, ఎనిమిది నిమిషాలకి చక్కగా ఫ్రై అయిపోయింది మన సర్వపిండి. మనం తీయాల్సిన అవసరం లేదండి, అదే ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. మనకు బ్యాక్ సైడ్ అనేది చక్కగా కాలింది. మీరు మరోవైపు కూడా టర్న్ చేసి కాల్చుకోవచ్చండి. లేదు అవసరం లేదంటే ఒకే వైపు కాల్చుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను మరోవైపు టర్న్ చేసి కాల్చుకున్నానండి. అంతే అండి, మన వేడి వేడి సర్వపిండి అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది, అందరూ ఇష్టపడతారు. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.